తాత, ఇన్ని వీడియోల్లో సంవత్సరం నుంచి నన్ను తిడతానావు. అన్ని మాటలని నీకు యాపొద్దు కానీ నా మనవడు నిన్ను మాట్లాడతానని, ఇన్ని తిడతానని ఒకనాడు కూడా బాధ కాలేదా నీకు?
బాధ మొగం మీద ఉంటుందిలే నాకు. నా కడుపులో పెట్టుకోండా. తిట్టుకుంటే తీర్దు. నా బిడ్డకే ఇప్పుడు వయసు వస్తా ఉంది. బిడ్డ కావాలా. యా తల్లి వస్తుందో నన్ను నమ్మి, నా వీడియోలు చూసి నీకు యా బిడ్డ నా తల్లి లాగానే వస్తుందో, ఆ తల్లి చూడే మంట్లోకి చేయి పెట్టకుండా కాపాడే అంత ధైర్యం పెట్టుకొని నేను చెప్తా ఉన్నాను. యా తండ్రి, యా తల్లి కన్ని బిడ్డ నీకు వస్తుందో, ఏమే అంత నేను కడుపులో పెట్టుకొని నేను ఈడియాలకు కూడా ఇస్తా ఉండా. యా బిడ్డ నీకు నిన్ను ఒప్పే ఏ బిడ్డ వస్తుందో ఆ తల్లి సుఖంగా పెట్టే అంత ధైర్యం పెట్టుకొని నిన్ను నా కడుపులో అనుసరేసుకొని నిన్ను సాపిస్తా ఉండా, దీవిస్తా ఉండా. ఎన్నెన్నో పనికిరాని మాటలంతా మాట్లాడుతా ఉండా నిన్ను. ఏమే నా బిడ్డ యా తల్లి వస్తుందో నిన్ను అంత ఆ తల్లిని అంత సుఖంగా సాకుతాము. వాళ్ళ తల్లి తండ్రి కూడా యసం లేకుండా చెప్పేస్తా. నా బిడ్డ గురించి మీరు, నేనయ్యా తల్లి తండ్రి, ఏమే ఆ బిడ్డ గురించి మీకు బాధ వద్దు అని నేను ఉండే అంత ఉండ కాబట్టి నేను చెప్తా ఉండా.
అంతే.
నా మనవడు తాగుబోతు కాదు, ఓగు కాదు, పొరపాటోడు కాదు, వాని పెండ్లాన్ని వాడు సాక్కుంటాడు, నేనున్నాను అని ధైర్యంతో నిన్ను నా కడుపులో పెట్టుకొని నిన్ను ఎన్నెన్నో అనరాని మాటలన్నీ అడుగుతా ఉన్నాను నేను.
అంతా వీడియో కోసం.
నా వీడియో కోసము అయ్యి నేను అడుగుతా ఉండా.
నా మనవడికి
యా తల్లి నా మనవని గురించి యా తల్లి ఒప్పి, తాత, నీ మనవని నేను చేసుకుంటాను, మా తల్లి తండ్రిని అడుగు, యా బిడ్డ చెప్తుందో ఆ బిడ్డ నాకు నా కాపురానికి చాలు నాయన, వాటికి నా కడుపులో పెట్టుకొని ఈడేళ్ళకు కూడా ఇస్తా ఉండా. యా తల్లి దొంగగా పోవద్దండా, దొంగగా పోవద్దండా, ఎదురు బదిరిగా ఆ తల్లి తండ్రి నాకు అప్పగిచ్చని వాళ్ళ బిడ్డ, వాళ్ళ బిడ్డని నా బిడ్డగా సంతరిస్తా నేను.
సరే.
ఆటికుండా నేను. నా మనమడు ఎన్ని అడగని ఏమి చేయని ఓపుకొని నా బిడ్డ బంగారు బిడ్డ కాబట్టి నన్ను నేను ఏం అడగని నాకు అడ్డం చెప్పకుండా ఉన్నాడు. యా తల్లి యా తండ్రి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చూడే నన్ను ఒప్పి దేశం మీద పంపిస్తా ఉండా. దొంగగా పనులు వద్దు, ఎదురు బదిరిగా నా బిడ్డను ఒప్పి దా, ఆ బిడ్డ ఒప్పి తాత దా ఈ వరమి నీకు పువ్వాడకంగా నేను బతికిచ్చే అంత తెలివి ఉండాది, బతికిస్తాను. ఎంత తిట్టిని ఎంత కోయిని నా మనవడు నా దగ్గర చుట్టాడుతా ఉన్నాడు కానీ ఇతర వాళ్ళ దగ్గరికి పోలాదు. నాయనా, యా తల్లో వయసు వచ్చింది నా మనవనికి, యా తల్లి వస్తుందో యా తండ్రి వస్తాడో, దొంగ పనులు వద్దు, ఎదురు బదిరిగా కార్యం కావాలా. యా బిడ్డ ఒప్పుతుందో ఆ బిడ్డ నా ఇంటికి వస్తే నాకు అంత సంతోషంగా ఉంటుంది. అందువల్ల తిడతా, నిన్ను కోసి బాగా లేకుండా వేసేస్తా నిన్ను.
సరే తాత.
అంతవరలో నువ్వు ఓపిక పట్టుకోవాలమ్మా.
ఉంటా తాత.
దొంగ పనులు, దొంగ రకాలు, ఏడన్నా పోయేది, లవులీకం చేసేది, ఒకరు కొంప ముంచేది, ఆ పనులు నువ్వు పెట్టుకోకూడదు నాయనా.
లేదు తాత.
నా కత్తి బావల్లా, ఆ బిడ్డ మనమల్ని ఒప్పల్లా, నీ మనసు ఒప్పల్లా. ఏమే, ఆ తల్లి, యా తల్లి వస్తుందో నీకు, ఆ బిడ్డని అంత సుఖంగా పెట్టుకొని బతికించాల మనం.
సరే తాత.
దేశమే కోయల్లా. పలానో ఒప్పిపోయిన దానికి నేను బాగున్నాను అని ఆ బిడ్డ నోట్లోనే ఆ బిడ్డే చెప్పాలా, ఈ ఇడియాలకు దేశం మీద ఏవల్ల. అట్లా బిడ్డ రావాల నాకు.
సరే తాత.